Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి రెండు వందల గజాల ప్లాట్ అయితే చూపిద్దాం వచ్చేసాను. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ముప్పై మూడు ఫీట్ల రోడ్ అయితే ఉంది ఇక్కడ. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, మన కార్ ఏదైతే కనబడుతుందో ఇలా స్ట్రైట్గా మనకు ఈ ముప్పై మూడు ఫీట్ల రోడ్డు మన బెంగళూరు హైవే మీద నుంచి సెజ్కెళ్ళే రోడ్డుకి అయితే కనెక్ట్ అయింది. సో అక్కడి నుంచి స్ట్రైట్గా ఒక వంద రెండు వందల మీటర్లు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ప్లాట్ అయితే ఉంది. క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఈ మ్యాన్ హోల్ ఏదైతే ఉందో ఇక్కడి నుంచి ఈ స్టోన్ ఒకటి ఉంది చూడండి ఇక్కడ. సో ఇది మొత్తం కూడా ముప్పై ఆరు యాభై సైజులో రెండు వందల గజాల ప్లాట్ అనమాట. అయితే ఇక్కడ మనకు అన్ని under ground drainage, electricity, roads అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ మనకేంటంటే వాటర్ లైన్ కనెక్షన్ కూడా ఇచ్చారు, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి వాటర్ లైన్ కనెక్షను. సో ఇక్కడి నుంచి మనకు జస్ట్ ఒక వన్ కిలోమీటర్ వెళ్తే SEZ వస్తుంది, ఇలా మూడు కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల వస్తుంది, అలానే ఇలా ఒక యాభై కిలోమీటర్లు వెళ్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే మంచి లొకేషన్లో ఇప్పుడు ఇల్లు కట్టుకునే విధంగా ఉందన్నమాట ప్లాట్ అయితే. రెండు వందల గజాల ప్లాటు, ఈస్ట్ ఫేసింగు, తక్కువ బడ్జెట్లో ఉంది, సెజ్జుకు దగ్గరగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకున్న వాళ్ళు చాలా అర్జెంట్ బేస్ మీద అయితే వచ్చేసింది ప్లాటు. వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you.